హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. సో తమ్నేల్ చూసారు కదండి, ఈరోజు అయితే హనుమత్ జయంతి వ్లాగ్ అనమాట. ఇది ముందు రోజు, అంటే ఈ సంవత్సరం గురువారం వచ్చింది కదా, బుధవారం ముందు రోజు పూలు తెచ్చుకోవడానికి నైట్ 9:30, 9:45 ఆ టైంకి అయితే బయటకు వెళ్ళాము. అప్పుడు దాకా ఎందుకు అంటే బాగా వర్షం పడుతుంది. తీరా చూస్తే మా సంతలోనే మాకైతే దొరికేసాయి అనమాట. ఎవ్రీ వెన్స్డే మాకు సంత ఉంటుందని చెప్తాను కదా, సో అక్కడే అయితే పూలు దొరికేసాయి. తీసుకొని అక్కడ తమలపాకులు లేవు, తమలపాకులు ఎక్కడైనా దొరుకుతాయేమోనని చెప్పేసి ఇంకా ఇట్లా బయటకు వచ్చాము పెట్రోల్ కొట్టించుకొని. ఇంకా చాలా చోట్ల తిరిగాము, తమలపాకులు అయితే దొరకలేదు. సరే కదా అని వస్తుంటే చక్కగా ఇలా ముంత మసాలా ఇంకా ఓపెన్ చేసింది. సన్న సన్న చినుకుల్లో తడిసొచ్చాం కదా, తినాలనిపించింది. సరే కదా అని చెప్పి ఇక్కడ ఆగి ముంత మసాలా అయితే తింటున్నాము. మీలో ఎంతమందికి ముంత మసాలా అంటే ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం. సో నేను అన్నం తినకపోయినా ముంత మసాలా తినేసి ఉండగలను అనమాట, అంత ఇష్టం. చిన్నప్పుడు నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉండి చదువుకునేదాన్ని. అక్కడ చాలా బాగా చేసేవాళ్ళు. ఆ టేస్ట్ నాకు మళ్ళీ ఎక్కడ అనిపించట్లేదు, కానీ చిన్నప్పుడైతే తెగ తినేవాళ్ళం, అదొక పనిలాగా పెట్టుకొని. సో ఇప్పుడైతే ముంత మసాలా తీసుకున్నాను. మా ఆయన నార్మల్గా బజ్జీలు తీసుకున్నారనమాట, కట్మిర్చి అంటారు కదా, అదైతే తీసేసుకున్నారు. సో నేను పార్సిల్ తెచ్చుకోవడం కన్నా మ్యాక్సిమం అక్కడున్న సరౌండింగ్స్ నాకు కంఫర్ట్గానే ఉన్నాయి, అక్కడ కూర్చుని తినడానికి అనిపిస్తే మాత్రం అక్కడే కూర్చుని తినేస్తాను. ఎందుకంటే ఇంటికి మనం తెచ్చుకున్నప్పుడు దానిలో ఉన్న లెమన్ అంతా పేపర్కి అయిపోయి పొడి పొడిగా అవుతున్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. సో అప్పుడప్పుడు ఇక్కడ JNTU metro station నుంచి కూడా ఆర్డర్ చేసుకుంటూ ఉంటాను నేను, స్విగ్గీలో కానీ జొమాటోలో కానీ. బట్ అనిపిస్తూ ఉంటుంది అక్కడ తింటేనే బాగుంటుందేమో అని చెప్పేసి. మీలో ఎవరైనా అలా అనుకుంటారా? కొన్ని కొన్ని ఫుడ్ మనం ఇంటికి తీసుకొచ్చి తింటే బాగుంటుంది, కొన్ని కొన్ని ఫుడ్ అంటే కొన్ని రకాల ఫుడ్ అక్కడ తింటేనే బాగుంటుంది అని నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. చాలాసేపు తిరిగిన తర్వాత రియలైజ్ అయిన విషయం ఏంటంటే వర్షం కదా, అందరూ షాపులు క్లోజ్ చేసినట్టున్నారు, మనకి తమలపాకులు ఈ పూట ఇంకా ఎక్కడా దొరకవు అని చెప్పేసి. సరే స్విగ్గీలో కానీ బేబీలో కానీ జెప్టోలో కానీ పెట్టేసుకుందాం అన్నట్టుగా ఇంటికైతే వచ్చేసాము. ఇన్స్టామార్ట్లో లేట్ నైట్ ఫీ కొడితే వస్తుంది కదా, చూశాను, బట్ లేవన్నమాట తమలపాకులు. సరే బిగ్ బాస్కెట్లో చూస్తే అక్కడ కూడా లేదు. నోటిఫైకి ఆప్షన్ కొట్టేసి ఇంకా సరే ఇంకా రేపు మార్నింగ్ చూద్దామని అయితే అనుకుని స్టార్ట్ అయ్యి ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా సన్న చినుకైతే పడుతూనే ఉందన్నమాట. సో ఇంటికి వచ్చేసరికి పూలైతే ఇలా అయిపోయాయి, అంటే వానలోంచి తీసుకొచ్చాము కదా. సో ముందు వాటిని సపరేట్ చేసేసి చక్కగా ముందైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇవైతే నిల్వ ఉండవు, ఆ రోజే వాడేసేయాలి అని అనిపించింది. నార్మల్గా చామంతి పూలు తెస్తే ఒక 4-5 డేస్ అట్లానే ఉండిపోతాయి. కొన్ని కొన్నిసార్లు బుధవారం తెస్తే మళ్ళీ బుధవారం వరకు అట్లానే ఉంటాయి ఫ్రిడ్జ్లో, అంటే వాడినన్ని వాడి దేవుడికి అన్ని రోజులు వస్తాయి. బట్ ఇవి ఎందుకో వర్షంలో తడిచినాయి కదా, తొందరగా పాడైపోతాయి అని అయితే అనిపించింది. ఇంకా ఇక్కడైతే మేము భోజనాలన్నీ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ముందైతే గిన్నెలు అయితే తోమేస్తున్నాను. తోమేసిన తర్వాత నేను స్టవ్, కౌంటర్ టాప్ రెగ్యులర్గా రోజు నైట్ పడుకునేటప్పుడు ఏ పని చేసినా చేయకపోయినా ఖచ్చితంగా చేస్తాను. అంటే ఇంకా మరీ ఈరోజు అస్సలు బాగాలేదు, నేను లేవలేకపోయాను, ఈవెన్ వంట కూడా చేయలేదు అలాంటి పరిస్థితుల్లో తప్ప అసలు ఎప్పుడూ కిచెన్ అట్లా వదలను అనమాట. కొన్ని కొన్నిసార్లు ఎవరైనా బాగా గెస్ట్లు ఉండి వాళ్ళతో మాట్లాడాలి, టైం స్పెండ్ చేయాలి, లేట్ నైట్స్ కూర్చుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్తో కానీ ఎవరైనా మా కజిన్స్తో లేకపోతే చుట్టాలతో, అలాంటప్పుడు మాత్రం మార్నింగ్ లేవగానే క్లీన్ చేస్తానన్నమాట. సో ఇక్కడ ఒక డైలాగ్ నేను అంతకుముందు పాత వీడియోస్లో చెప్పేదాన్ని, మర్చిపోయాను. హ్యాపీ కిచెన్ హ్యాపీ పల్లవి అని చెప్పి ఈరోజు చెప్పాలనిపించింది అనమాట. కిచెన్ భలే నీట్గా అయిపోయింది. సో నేను ఈ కిచెన్ చేసి వచ్చేసరికి ఫుల్గా వర్షం పడుతుంది. సరే ఫ్లోర్ ఈ పూట క్లీన్ చేద్దామా రేపు క్లీన్ చేద్దామా అని ఆలోచించి ఆలోచించి ఫైనల్గా ఈ పూటే క్లీన్ చేసేద్దామని అయితే స్టార్ట్ చేశాను. నేను రోజువారీ కూడా నార్మల్గా నైట్ టైమే మొత్తం అంతా క్లీన్ చేసేసుకుని పడుకుని పోతానమాట. మార్నింగ్కి ఫ్రెష్గా ఉంటుంది, పని కూడా నాకు తక్కువగా ఉంటుంది అని చెప్పేసి శ్రీకర్కి స్కూల్ ఉన్న రోజులైనా కూడా ఇలాగే చేస్తూ ఉంటాం అనమాట. పండగలప్పుడు ఇంకా మస్ట్గా తుడిచేస్తాం కదా, సో ఇంక వర్షం పడుతుంది ఇంకా రేపు తుడుద్దామా అట్లా అనుకుని ఫైనల్గా అయితే ఇంక ఇల్లు క్లీనింగ్ కూడా అయిపోయింది. ఇంకా రేపు లేచి ఫ్రెష్గా పూజ చేసేసుకోవడమే హనుమంతుడికి. ఇంకా ప్రసాదాల కోసం ఏమైనా కావాలి కదా, దానికోసం అయితే ఇక్కడ గారెల కోసం పప్పు పోస్తున్నాను. అక్క నీ ఛానల్లో గారెలు చూసి చూసి మేము బోర్ అయిపోతామని అనుకుంటారేమో, బట్ ఆంజనేయ స్వామికి గారెలకి ఒక ఇది ఉంది, స్టోరీ ఉంది, చెప్తా నేను, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఇక్కడైతే మినపప్పు నానబెట్టేశాను, అలాగే శనగలు కూడా పెడదామనిపించింది, శనగలు కూడా నానబెడుతున్నాను. ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిన తర్వాత అయితే చక్కగా నేను గ్రైండర్ అయితే ఆన్ చేసేసుకుంటాను. ఇంకా ఇంత పని చేసిన తర్వాత రిలాక్సేషన్ ఉండాలి కదా, సో కొంతసేపు వీడియోలు, షార్ట్స్ లేకపోతే ఇన్స్టాగ్రామ్ ఏదో ఒకటి చూస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే నేను యూట్యూబ్లో వీడియోస్ అయితే చూస్తూ ఉన్నానన్నమాట. కొన్ని నాకు కొన్ని నార్త్ వ్లాగర్స్ కొంచెం మంది ఫేవరెట్ ఉంటారు, వాళ్ళు కన్ఫర్మ్గా చూస్తాను. అంటే రోజు చూస్తానని కాదు, బట్ టైం ఉన్నప్పుడు మాత్రం నా ఫేవరెట్ ఉంటాయి, అవి చూస్తాను. సో తర్వాత ఇది ఈ గురువారం అనమాట, మార్నింగ్ లేచిన తర్వాత ఇప్పుడైతే గ్రైండర్ వేస్తున్నాను. జాన్వి అని చెప్పి ఒక సబ్స్క్రైబర్ ఉన్నారు. ఎప్పుడు నేను గారెలు వేసినా అక్క ఎందుకు డీటెయిల్గా చూపించు, డీటెయిల్గా చూపించవచ్చు కదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో ఈరోజు ఈ కాన్సెప్ట్ కొంచెం సేపు గారెలు వేసినంతసేపు జాన్వికి డెడికేషన్ అనమాట వీడియో. సో నేను ఎలా వేస్తాననే చూపిస్తాను, ఇలాగే వేయాలని నేను చెప్పట్లేదు, నేను గారెలు ఎలా వేస్తానో చెప్తున్నాను. సో గ్రైండర్లో వేసే ముందు కొంచెం గ్రైండర్ వెట్ చేసి దాని తర్వాత పప్పు అంతా కడిగేసి ఇందులో వేసేస్తున్నాను. సో మాదైతే బటర్ఫ్లై గ్రైండర్ అనమాట. సో ఇప్పుడైతే గ్రైండ్ అవుతుంది. నేను గారెలకి మ్యాక్సిమం కాదు, ప్రతిసారి నేను గ్రైండర్లోనే వేస్తాను. మిక్సీలో వేస్తే గారెలు నాకు నచ్చవు. చాలామంది మిక్సీలో వేసినా చాలా సాఫ్ట్గా వేస్తారు కానీ బట్ నాకెందుకో తెలీదు, నాకు గ్రైండర్లోనే నచ్చుతాయి అన్నమాట. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు గారెలు గ్రైండర్లో వేయటమే నాకు తెలుసు. మిక్సీలో ఎప్పుడు గారెలు వేసి నాకు తెలీదు. కావాలంటే కరెంటు పోతే రోల్లో అన్న రుబ్బి వేసేవాళ్ళు కానీ గారెలు నాకు మిక్సీలో వేసినట్టు ఎప్పుడు గుర్తులేదు. అందుకే నాకు కూడా గ్రైండర్లో తింటేనే బాగా నచ్చుతుంది అనమాట.
ఒక స్టోరీ ఉందని చెప్పాను కదా, ఇప్పుడు చెప్తాను. మీలో చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది. మనం పెద్ద పెద్ద టెంపుల్స్లో చూస్తే ఇలా గారెల్ని మాలలుగా చేసి ఆంజనేయ స్వామికి సమర్పిస్తూ ఉంటారు. సో ఆంజనేయ స్వామి పుట్టింది శనివారం కదా, శనివారానికి అధిపతి శని అని చెప్తారు. ఒకానొక టైంలో శనీశ్వరుడికి ఆంజనేయ స్వామిడికి పెద్ద యుద్ధంలాగా జరుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడు ఆంజనేయ స్వామి గెలుస్తారు, శనీశ్వరుడు ఓడిపోతారు. సో అప్పుడు ఆంజనేయ స్వామి శనీశ్వరుని ఆజ్ఞాపిస్తాడనమాట. శనివారం నాడు ఎవరైతే గారెలు చేసి నాకు నైవేద్యంగా సమర్పిస్తారో వాళ్ళ యందు నువ్వు ఉండకూడదు, నీ రిలేటెడ్ బాధలేమి వాళ్ళకు ఉండకూడదు అని చెప్పి ఆయన ఆజ్ఞాపిస్తారంట. సో అప్పటి నుంచి ఈ ప్రసాదం అని చెప్పేసి స్వామివారికి పెడతారంట. అంటే శనీశ్వరుడికి మినపప్పు నువ్వులు అంటే చాలా ఇష్టమంట. సో అప్పుడు ఆంజనేయ స్వామి చెప్తారంట, నీకు ఇష్టమైన ప్రసాదాన్ని నాకు ఎవరైతే నైవేద్యంగా పెడతారో వాళ్ళందు నువ్వు ఉండకూడదు అని చెప్పేసి. సో గారెల పిండి అయితే నేను ఇక్కడ చూపించాను కదండి. సో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు నేనైతే రుబ్బుకుంటాను. కొంచెం వాటర్ వాటర్ పోస్తూ నేనైతే రుబ్బుతాను. తర్వాత చాలామంది పిండి రుబ్బేసిన తర్వాత సాల్ట్ వేస్తారండి. నేనైతే పిండి రుబ్బేటప్పుడే సాల్ట్ వేస్తాను, నాకు అలా అయితేనే బాగున్నట్టు అనిపిస్తుంది. ఇంకా మీకు పట్టుంటే కనుక గల్లుప్పు అంటారు కదా, అది వేసుకుంటే ఇంకా మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. నాకైతే దాని మీద ఆ ఉప్పు మీద పెద్ద పట్టు ఉండదు, ఎందుకంటే నేను రోజువారీ వంటల్లో అంతా కూడా నార్మల్ సాల్టే యూజ్ చేసుకుంటాను. అందువల్ల నేను సాల్టే వేసేసాను. వాటర్ కొంచెం కొంచెం వేస్తూ మీరు సాల్ట్ కూడా అప్పుడే వేసేసుకుంటే మీకు చక్కగా పిండి రెడీ అయిపోతుంది. అలాగే నేను పచ్చిమిర్చి అల్లం కూడా విడిగా బ్లెండర్లో వేసేసి, బ్లెండర్లో నలిగినా కూడా మళ్ళీ పిండిలో వేసేసి కొంచెంసేపు గ్రైండర్ అనేది ఆన్ చేస్తాను. తర్వాత ఇలా తీసేసుకుని ఏదైనా ఒక ప్లాస్టిక్ పేపర్ తీసుకుని దాన్ని కొంచెం వెట్ చేసుకొని ఇలాగా గారెలు అయితే వేసేస్తూ ఉంటానన్నమాట. ఫస్ట్ టైం సెకండ్ టైం కష్టంగా ఉంటుంది, కానీ థర్డ్ టైం చేసేసరికి ఈజీగానే ఉంటుంది. సో అదనమాట విషయం అయితే. సో నాకు కూడా ఫస్ట్లో పెళ్ళైన కొత్తలో అసలు వచ్చేది కాదు. అప్పుడు మేము కోల్కతాలో ఉండేవాళ్ళం కదా, మాకు దొరికే కాదు బయట, ఇంట్లోనే చేసుకుని తినాలి. నాకెందుకు గారెలు చికెను బాగా నచ్చేది. అప్పుడేమో నాకు వేయడం వచ్చేది కాదనమాట. ఎన్నిసార్లు ఆయిల్ నేను మీద వేసుకున్నానంటే నా హ్యాండ్స్ మీద, ఇప్పటికీ నా హ్యాండ్స్ మీద ఆ మరకలు ఉంటాయి. అది చూసినప్పుడల్లా నాకు నా కలకత్తా మెమరీస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. సో ఎవరికి ఫస్టే రాదు, ట్రై చేస్తుంటే ఈజీగానే వచ్చేస్తుంది. సో మీరు వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటా గ్రైండర్లోనే చేయండి. అలాగే సాల్ట్ కూడా మీరు రుబ్బేటప్పుడే వేసేయండి. అలాగే అల్లం పచ్చిమిర్చి కూడా గ్రైండర్లోనే వేసేయండి ఒకసారి బ్లెండర్లో వేసిన తర్వాత. సో అప్పుడు మీరు ఈజీగా గారెలు అనేవి వేసేయచ్చు. నేను ఇప్పుడు ప్రసాదం కింద వేస్తున్నాను కాబట్టి నేనేమి ఆనియన్స్ అవేం వేయట్లేదు. నార్మల్గానే ఆంజనేయ స్వామికి అల్లం గారెలు అంటారు కదా, సో అందుకే ఇంకా అల్లం పచ్చిమిర్చితోనే వేసేస్తున్నాను. తర్వాత మా కోసం వేసుకోవాలి అంటే మీకు ఆల్రెడీ ఒక షార్ట్లో చెప్పాను కదా మా ఇంట్లో ఎన్ని రకాలు వేయాలో, అదంతా అయితే వేసుకుంటూ ఉంటానన్నమాట. హోప్ మీకు ఈ టిప్స్ అయితే యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. అలాగే నాకు మా అబ్బాయికి ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం అండి. సో అందుకని చెప్పి హనుమత్ జయంతి మేము మ్యాక్సిమం టైమ్స్ ఎప్పుడు స్కిప్ చేయకుండా చేసుకోవడానికే ఇష్టపడతామన్నమాట. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నాకు తెలిసి తెలంగాణలో లాస్ట్ మంతే అయిపోయినట్టుంది. మేము అప్పుడు కొలనుపాక శివయ్య టెంపుల్కి వెళ్ళాం కదా, అప్పుడైతే అక్కడ చాలామంది శోభాయాత్ర చేస్తూ కనిపించారు హనుమంతుడివి. సో నార్త్లో కూడా అంటే లైక్ వెస్ట్ బెంగాల్లో కూడా మీరు ఇక్కడ అంటే తెలంగాణలో ఎప్పుడు చేసుకుంటారో వాళ్ళు అప్పుడు అక్కడే చేసుకునేవాళ్ళు. సో నేను అప్పుడే టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకునేదాన్ని అనమాట. అక్కడ చాలా పెద్ద ఆంజనేయ స్వామి టెంపుల్ ఉండేది మేము ఉండే ఏరియాలో. అంటే గుళ్ళు మనలాగా చాలా తక్కువ ఉంటాయి అక్కడ. కాకపోతే ఏంటంటే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఒకటి ఉండేది. వెళ్ళి అక్కడైతే దండం పెట్టుకునేదాన్ని. మంగళవారం శనివారం వెళ్తూ ఉండేదాన్ని అనమాట. ఇంకెక్కడైతే అష్టోత్తరం అంతా చదువుకుంటున్నాను. చదువుకున్న తర్వాత ఎవరైనా ముందు హనుమంతుడికి పూజ చేస్తున్నామంటే చాలీసా లేకపోతే ఎలాగా, చాలీసా చదువుకోవాలి కదా, చాలీసా అయితే చదువుతున్నాను. నేను రీసెంట్గా ఒక ప్రవచనం విన్నానండి, ఆయన పేరు గుర్తు రావట్లేదు, చాలా పెద్ద ఆయన అనమాట. యూజువల్గా మనం హనుమాన్ చాలీసా అంటే ఇంట్లో కూర్చుని కూడా 11 టైమ్స్ చదివేస్తాం కదా. 11 టైమ్స్ మనం కనుక చదువుతున్నాము అని అంటే మంగళవారం కానీ శనివారం కానీ తప్పకుండా పరమాన్నం నైవేద్యం పెట్టాలంటండి. లేదు అంటే నార్మల్గా మనం పూజ చేసుకుని నార్మల్గా జస్ట్ ఏ బాదం పప్పు జీడిపప్పు ఇలాంటివి పాలు ఇలాంటివి పెడతాం కదా, అప్పుడు మాత్రం 3 టైమ్సే చదవాలంట. సో అది నాకు కొత్త విషయం అనమాట. నేను మామూలుగా కూడా అప్పుడప్పుడు నా మనసు బాగోపోతే మంగళవారం కూడా ఈవెన్ నైట్ కూడా స్నానం చేసి అలా వెళ్ళి ఒక 11 సార్లు చదివేసి వస్తూ ఉంటాను. బట్ అలా చదవకూడదంట. అంటే జస్ట్ నేను విన్నాను, ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. సో మీలో ఎవరైనా ఇలా ఫాలో అవుతుంటే కనుక 3 టైమ్స్ అంటే చదువుకోండి. 11 టైమ్స్ చదవాలి అంటే నైవేద్యం చేసి నైవేద్యం పెట్టి 11 టైమ్స్ అయితే హ్యాపీగా చదువుకోవచ్చంట. లేదు గుళ్ళో కనుక 11 టైమ్స్ చదివితే మాత్రం ఎటువంటి తప్పు ఉండదంట. గుళ్ళో కూర్చుని మనకి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు చదువుకోవచ్చంట. అలాగే హనుమంతుడికి అందరూ అరటిపళ్ళు సమర్పిస్తారు కదా, యాక్చువల్గా దానిమ్మకాయలు సమర్పించాలంట. ఇవన్నీ నాకు రీసెంట్గా వస్తూ ఉన్నాయి ఫోన్లో. నేను అన్నీ నమ్మాలంటే అన్నీ నమ్మలేను యూట్యూబ్వి. కొన్ని ఏదైనా నమ్మశక్యంగా ఉండి లాజిక్గా ఉంటే మాత్రం why not follow అయితే ఏమైంది అని అయితే ఫీల్ అవుతాను. కొన్ని కొన్ని అయితే బాగానే ఫాలో అవుతాను. సో మా పూజ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా నేను పూజ చేసుకుని వచ్చేసరికి మా అబ్బాయి లెగోస్ మొత్తాన్ని దాంతో ఏదో ట్రైన్ వ్యాగన్స్ అన్నీ చేశాడంట. స్టోరీ అంతా చెప్తూ ఉన్నాడు. యాక్చువల్గా వాయిస్ కూడా రికార్డ్ అయింది, కాకపోతే బ్యాక్గ్రౌండ్లో మా హస్బెండ్కి మీటింగ్ వచ్చిందనమాట. సో ఆయన అయితే మాట్లాడుతూ ఉన్నారు. సో ఎందుకని చెప్పి డిస్టర్బెన్స్ నేను ఇక్కడైతే మ్యూట్ చేసేసాను. సో ఇంకా కొంచెం సేపు రిలాక్స్ అవుదాము అని అయితే అనుకుంటున్నాను. సో ఆంజనేయ స్వామి మనం సరిగ్గా నమ్మాలే కానీ మన జీవితంలో వండర్స్ జరుగుతాయండి. నేను నా లైఫ్లో చాలా జరిగాయి అలాగా. సో నేను మళ్ళీ వెయిట్ చేస్తున్నాను కొన్ని వండర్స్ ఆయన నా లైఫ్లో చేస్తాడు అని చెప్పేసి. ఇంకా ఈ లెగోస్ అండి, మీ ఇంట్లో కూడా పిల్లలు ఇంతేనా, ఇలానే చేస్తూ ఉంటారా? సో అలా ఆడుతూనే ఉంటాడు, దాంతో ఏదో ఒకటి ట్రైన్ అనో బస్ అనో ఏదో ఒకటి చేసి తీసుకొస్తూనే ఉంటాడు. ఇంకా సరే కదా ఏం తింటారు ఏం తింటారంటే గారెలు తింటామన్నారు. సరే కదా అని పల్లి చట్నీ చేసేసాను. ఇంకా ఉన్న ఫుడ్డే లంచ్లోకి తినేసామన్నమాట. అంటే నేను ఏమేం చేశానో చూపించాను కదా ఇందాక. అంటే లైక్ దేవుడి దగ్గర పెట్టినప్పుడు గారెలు వేసాను, మిరియాలన్నం చేశాను, పరవన్నం చేశాను, ఇలాగా శనగలు చేశాను. సో ఇంకా అవే సరిపెట్టేసుకుందామంటే గారెల్లోకి అయితే పల్లి చట్నీ చేసేసాను. రీసెంట్గా నేను ఫోన్ మార్చుకున్నానండి, వివో V50 కొనుక్కున్నాను. దానికి కేస్ తెప్పించారనమాట మా హస్బెండ్. ఇది నాకు భలే నచ్చింది. సో నేను ఆర్డర్ చేసినప్పుడు ఆర్డర్స్లో చూసి ఏంటిది ఇంత కాస్టా అని అనుకున్నాను, బట్ వస్తే భలే ఉందనమాట. మంచి రిచ్ లుక్ వచ్చింది ఫోన్కి, పెట్టేసుకున్నా నేను.
సో యాక్చువల్గా మా పెళ్లి రోజు గిఫ్ట్ ఇచ్చారు, ఇన్ని రోజులు పట్టిందనమాట ఆ కేసు వేయటానికి. ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది. నేను ఒక హాఫ్ అన్ అవర్ పడుకుని కూడా లేచాను, ఎందుకంటే అంత పని చేసిన తర్వాత ఆబ్వియస్లీ టైర్డ్ అయిపోతాం కదా. ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్దామని అయితే రెడీ అయ్యాను. యాక్చువల్గా బాచుపల్లి శివాలయంలో ఉంటుంది, బట్ నాకు ఎందుకో ప్రాపర్గా ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాలి అని అనిపించింది. హైదరాబాద్ వచ్చినాక వెళ్ళలేదనుకుంటా అలా టెంపుల్కి. అంటే కొండాపూర్లో కారు పూజ చేయించడానికి వెళ్ళాము. కొండాపూర్లో ఉన్నప్పుడు రెగ్యులర్గా అక్కడ వెళ్తూ ఉండేవాళ్ళం అనమాట. సరే కదా అని చెప్పి సెర్చ్ చేస్తే నిజాంపేటలో ఉందని చెప్పి ముందు రోజే సెర్చ్ చేశాను. ఇంకప్పుడే మా హస్బెండ్కి లింక్ ఇస్తే ఇది మనం రెగ్యులర్గా వెళ్ళే ప్లేసే అని చెప్పి చెప్పారు. యూజువల్గా ఆ ప్లేస్కి వెళ్ళి మేము ఏదైనా పండుగలప్పుడు పూజలప్పుడు అన్నీ కావాలి అంటే అక్కడే దొరికేస్తాయి అని చెప్పేసి వెళ్ళి తెచ్చుకుంటాము. నిజాంపేట టెంపుల్ అంటారు కదా, అక్కడికి వెళ్ళామన్నమాట. సో ఇంకా శ్రీకర్ రెడీ అయిపోయాడు, నేను రెడీ అయిపోయాను. మా హస్బెండ్ ఇంకా స్టిల్ మీటింగ్స్లోనే ఉన్నారనమాట. సో దానికోసం అయితే వెయిట్ చేస్తున్నాను. కొన్ని కొన్నిసార్లు అందరూ అనుకుంటారు సాఫ్ట్వేర్ వాళ్ళని చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు, వాళ్ళు ఎక్కువ డబ్బులు సంపాదించేస్తారు, వైఫులు చాలా విలాసవంతమైన జీవితాలు గడుపుతారు అని. కొన్ని కొన్నిసార్లు అయితే అసలు టైం కూడా ఉండదు, కలిసి తినడానికి కూడా ఉండదు. పర్టికులర్గా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకైతే అదే జీవితం అదే లోకం అన్నట్టు అవుతుంది. సో మా హస్బెండ్ వాళ్ళకి ప్రాజెక్ట్ లాస్ట్లో ఉన్నారు. లాస్ట్ 2 మంత్స్ మార్నింగ్ 10కి లాగిన్ అయితే ఆయన నైట్ 11కో 12కో ఎప్పుడు లాగౌట్ అయ్యి వస్తున్నారో కూడా తెలియట్లేదు అనమాట. బట్ నాకు ఆంజనేయ స్వామి అంటే ఇష్టం కదా, సో ముందే చెప్పారు, నేను టెంపుల్కి ఎంత లేట్ అయినా తీసుకెళ్తాను, మీరైతే రెడీ అయి ఉండండి, నా కోసం వెయిట్ చేయొద్దు, నేను టకామని రెడీ అవుతాను కదా అని చెప్పి. ఇంకా ఈరోజు ఆయనకి ఇష్టం కదండి ఈ సింధూరం కలరు, నా దగ్గర డ్రెస్ ఉంది సరే కదా అని చెప్పి వేసుకున్నాను. సో మా పూజ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే నాతో షేర్ చేసుకోండి ఛానల్ గురించి ఎలా ఉంది ఏంటి అని. అలాగే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, హ్యాపీగా వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. సో ఇంకా టెంపుల్ లోపలికి అయితే వచ్చాము. మెయిన్ డైటీ అయితే క్లోజ్ చేసేసి ఉంది. ఇంకా బయట నుంచి అయితే దండం పెట్టేసుకొని స్వామివారికి, ఇంకా బయట ఇలా శివయ్య, నా ఫేవరెట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటే చక్కగా దండం పెట్టేసుకున్నాం అనమాట. సో పోనీలే ఎలా అయినా అంటే గుడి క్లోజ్ చేస్తున్నా కూడా టెంపుల్కి వచ్చామన్న ఫీల్ ఉంది. ఎందుకంటే మా హస్బెండ్ లాగౌట్ అయ్యేసరికి 9:40 అట్లా అయిపోయిందనమాట. అంతసేపు ఉంచారు కదా టెంపుల్. మేము కూడా బయట నుంచి పెట్టుకుందాం అన్నట్టుగానే వెళ్ళాము. బట్ అంటే అంత దూరం వెళ్ళి అట్లీస్ట్ లోపలికి వెళ్ళి చూసాం కదా, టెంపుల్కి వెళ్ళాము పండగ రోజు అన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉండింది. ఇంకా వెనక్కి అయితే వచ్చేస్తూ ఉన్నామన్నమాట. మీలో వెళ్ళారా టెంపుల్కి? మీరు ఇప్పుడు చేసుకుంటారా లేకపోతే ఒక 1 మంత్ బ్యాక్ వచ్చింది కదా అప్పుడు చేసుకుంటారా, పౌర్ణమి రోజు చేసుకుంటారా హనుమత్ జయంతి? నాతో కామెంట్ సెక్షన్లో అది కూడా షేర్ చేసుకోండి. ఇంకా స్వామివారి దగ్గర నుంచి ఒక తమలపాకు అయితే తెచ్చుకున్నాను ఇంటికి తీసుకురావాలి అని. మొన్న జాపాలి వెళ్ళినప్పుడు కూడా అలాగే ఒక మాల తీసుకొచ్చాను అనమాట, ఇంటి దాకా తెచ్చుకోవాలి అని. కొన్ని కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి నాకు, వాటికి అర్థాలు పర్థాలు లాజిక్లు ఏం ఉండవన్నమాట. అట్లా బ్లైండ్గా ఫాలో అయిపోతాను.
సో మన లైఫ్లో కొన్ని కొన్ని అలా ఉంటాయి. మరి ఇదేంటి అని ఎవరైనా అడిగితే దానికి మనం రీజన్ చెప్పలేం, కానీ బ్లైండ్గా ఫాలో అయిపోతూ ఉంటాం కదా. మీరు రిలేట్ అవుతారా ఈ విషయంలో? సో ఇంకా ఇంటికి వచ్చేసాము. ఏం తింటారు, ఏం తింటారు, ఏం తింటాం, ఏం తింటాం అని ఒక గంట డిస్కషన్ అయిన తర్వాత ఆవడలు తిందామని అనుకున్నాం. నేను మా హస్బెండ్ శ్రీకర్ ఏమో మళ్ళీ గారెలే తింటా అన్నాడు. సరే కదా అని చెప్పి ఇంకా పొద్దున్నైతే నేను దేవుడికి వేరుగా నాకు బాండీలు ఉంటాయి, అందులో వేస్తానన్నమాట ప్రసాదాలు చేసేటప్పుడు. ఇంకా అది ఆయిల్ నార్మల్ బాండీలోకి వేసేసి ఇంకా అక్కడైతే గారెలు వేసేద్దామని ఫిక్స్ అయిపోయాను. పిండి ఉంది ఆల్రెడీ. సో ఆవడలు అంటాం మేము, లేకపోతే చాలామంది పెరుగు గారెలు అంటారు. ఇవి చేస్తున్నప్పుడు నాకు మా నాన్న గుర్తొచ్చేస్తాడు. మా నాన్నకి బాగా ఇష్టం అనమాట తలుచుకున్నా వేసేటప్పుడంతా. సో మా అమ్మ కూడా, మేమేమో నార్మల్ గారెలు తినేవాళ్ళం, మా నాన్న ఒక్కడికి అట్లా చేసి ఇస్తూ ఉండేదన్నమాట. సో గుర్తెచ్చుకున్నా మా నాన్నని, ఈ ఇష్టం కదా అనేసి. సో పెరుగు తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని కొంచెం వాటర్ సాల్ట్ వేసేసి బీట్ చేసేసుకుంటున్నాను. అంటే మరీ థిక్గా ఉంది పెరుగు, అందుకని వాటర్ వేసేసి కొంచెం దాన్ని లైట్ చేస్తున్నాను అనమాట. దాన్ని జస్ట్ తాలింపు పెట్టేసుకోవటమే. అంటే నేనేమి నా వంటలు ఎప్పుడూ కాంప్లికేటెడ్గా ఉండవండి. నాకు టేస్ట్ ఇంకా అదొక్కటే ఇంపార్టెంట్. అంత కాంప్లికేటెడ్గా లెంతీ లెంతీ ప్రాసెస్గా ఉండవు. చాలా సింపుల్గా చూస్ చేసుకుంటా నేను. నా కిచెన్ కూడా అందుకే చాలా సింపుల్గా ఉంటుంది, నా వంటలు కూడా అంతే సింపుల్గా ఉంటాయి. సో దీన్ని జస్ట్ తాలింపు పెట్టేసుకోవడమే. అంటే లైక్ మనం పులిహోరకి ఎట్లా తాలింపు పెట్టుకుంటామో సేమ్ అంతే తాలింపు. కాకపోతే ఎండుమిర్చి వేయను నేను, పచ్చిమిర్చి వేస్తాను, అల్లం ముక్కలు వేస్తాను. అంటే ఆయిల్ వేసేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసేసి, తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసేసి, అల్లం ముక్కలు వేసేసి, కరివేపాకు వేసేస్తాను. అంతే, సింపుల్, రెడీ అయిపోతుంది. పెరుగులోనే సాల్ట్ వేసేసి కలిపేస్తాను కదా. ఇంకా ఇప్పుడు ఏంటంటే గారెలు వేసేసి, గారెలు మాత్రం ఒక్కసారి నార్మల్ వాటర్లో డిప్ చేసి తర్వాత పెరుగులో వేస్తానన్నమాట. అప్పుడు ఏంటంటే ఇలా వెంటనే తినేయాలి అని అనుకుంటే అలా చేస్తే గారె మనకి మంచిగా నానుతుందనమాట పెరుగులో. నాకు చిన్నప్పుడు గుర్తున్నంత వరకు అయితే ఎప్పుడైనా ఇలా పిండి మిగిలిపోయినా గారెలు, పిండి కాదు గారెలు మిగిలిపోతే వేసిన గారెలు ఇలా నైట్ టైం వేసేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద పెట్టేవాళ్ళు. సో మా తాతయ్య కూడా బాగా ఇష్టంగా తినేవాళ్ళు అనమాట, మా మమ్మీ వాళ్ళ నాన్న. సో అవన్నీ గుర్తొచ్చేసినాయి. కొన్ని కొన్నిసార్లు అంతే, కొన్ని రెసిపీస్ని చూసినా మనకి మన లైఫ్లో ఇంపార్టెంట్ మనుషులు గుర్తొచ్చేస్తూ ఉంటారు అలాగా. ఇంకా ఇది ఇలా వాటర్లో వేసేసి ఆ వాటర్లో నానిన తర్వాత దాన్ని అయితే తీసుకొచ్చి పెరుగులో వేసేయడమే సింపుల్. మేమైతే ఇలాగే చేసుకుంటాము. మేము కాదు, నేను ఇలాగే చేస్తాను. మా అమ్మ ఇంకే వేరేలా ఏమన్నా చేసేదేమో నాకు గుర్తు రావట్లేదు. సో అదనమాట విషయం. సో డిన్నర్కి ఏం తినాలి, లంచ్కి ఏం తినాలి, బ్రేక్ఫాస్ట్లో ఏం తినాలి అనేది సెలవుల్లో చాలా పెద్ద ఈక్వేషన్. ఎందుకంటే ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చదు, ఒకరికి నచ్చింది అందరికీ నచ్చదు, అలా ఉంటుందన్నమాట పరిస్థితి. సో ఇంకా 20 డేస్ ఆగితే ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, ఎవరి లంచ్ బాక్స్లు వాళ్ళవి, ఎవరి టిఫిన్ బాక్స్లు వాళ్ళవి అన్నట్టు అయిపోతుంది కదా పిల్లలవి పర్టికులర్గా. ఇంకా వాళ్ళు అడగడానికి ఉండదు, మనం చేయడానికి ఉండదు. సో అది. సో ఇంకా ఇక్కడైతే నేను గారెలు అయితే తినేస్తూ ఉన్నాను, అదే ఆవడలు అయితే తింటూ ఉన్నాను. ఇంకా ఇదంతా చేసేసరికి నీరసం వచ్చేసింది. ఇంకా కిచెన్ కూడా చేసేసుకొని ఇంకా పడుకోవాలి. చాలా టైర్డ్గా అనిపించింది అనమాట. సో అది విషయం. సో ఇందాక గారెలు తింటూ కొంతసేపు ఏవో కాల్స్ అవి మాట్లాడాం ఫ్యామిలీతోటి. సో ఇది ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది.